హలో, ఏమైంది నీకు? టైం అవుతుంది, ఎంతసేపు? తొందరగా రా. అసలు ఫోన్ ఎత్తకపోతే ఎలా అర్థమవుతుంది నాకు?
నీ తొక్కుల బండి కోసం అన్ని చంపుతావేంది?
ఏమైంది?
వాడికి 102 ఫీవర్.
అవునా?
వీడో జఫా అదో జఫ్డిది. హై.
త్వరగా, టైం అయింది. పదవే, టైం అవుతుంది, మూవీకి లేట్ అవుతుంది, మన వాళ్ళు వెయిటింగ్.
నేను రాను, మీరు వెళ్ళండి.
ఏమైంది?
చైతుకి హెల్త్ బాగాలేదంట.
వాడికి హెల్త్ బాగోపోతే నీకేంటి? అయినా వాడి మీద జాలి పడతావేంటి? మన బైక్ అమ్మేశాడు, వేస్ట్ ఫెలో.
అమ్మింది తను కాదే.
వాడు నుంచి తనకొచ్చిందేంటి మేటర్? కొంపతీసి ప్రేమలో పడ్డావా? సరే, ఇప్పుడు వస్తున్నావా లేదా?
నేను రాను, మీరు వెళ్ళండి.
సరే, నేను వెళ్తున్నా.
హలో చైతు, రేపటి నుంచి నువ్వు రానవసరం లేదు, నేను కొత్త బైక్ తీసుకున్నా. <laughs> సరే సరే, హాస్పిటల్కి వెళ్ళావా? ఏం చెప్పారు? చాలా టెన్షన్ పడ్డాను నువ్వు కాల్ చేయకపోయేసరికి. సంవత్సరంలో ఈ ఒక్కరోజు చాలా హ్యాపీగా ఉంటాను.
అంత స్పెషల్ ఏంటో?
మా అమ్మకి ఈరోజు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఈరోజు నా పుట్టినరోజు. చాలా మిస్ అవుతున్నా మా అమ్మని. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి వీళ్ళతో బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటుంటే మా అమ్మనే గుర్తొస్తుంటుంది. మా అమ్మ చనిపోయిన తర్వాత మొత్తం మా బాబాయ్లే చూసుకుంటున్నారు. నాకు తెలిసి మా బాబాయ్లు మన పెళ్ళికి ఒప్పుకోకపోవచ్చు, ఎందుకంటే మా బాబాయ్లు చాలా డేంజర్ తెలుసా.
ఏ రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ. అబ్బా ఎవరబ్బా ఈ పాప, కొత్తగా ఉందే, ట్రై చేద్దాం.
ఏంట్రా ఇది?
I love you అండి.
ఇవన్నీ సినిమాల్లోనే ఉంటాయనుకున్నా, నిజంగా కూడా జరుగుతాయన్నమాట.
అవునండి.
సరే అటు చూడు.
ఎవడీడు నాకంటే హ్యాండ్సమ్గా ఉన్నాడు.
నీకే తెస్తున్నాడు.
ఏంటి ఇడు బాగానే ఉన్నాడుగా.
ఐస్ క్రీమ్ తీసుకో డార్లింగ్. ఈ వేషం ఏంటి, నువ్వేంటి, నీ కథ ఏంటి, ఈ క్యాప్ ఏంటి?
ఇప్పుడు ఇదే ఫ్యాషన్ బాస్. అయ్యో.
అరే నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇక్కడ నేనే రా ఇడియట్. అరే నువ్వు అనుకున్నంత ఈజీ కాదురా అమ్మాయిని పడేయడం. కొంచెం కొత్తగా ట్రై చేయి, బాగుంటది.
ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి బాస్, ట్రై చేసుకుంటాను.
ఏంటి తన్ని పడేయడానికా? మీ ఇద్దరం విడిపోయాక చూసుకుందిలే. వెళ్ళు, ఇప్పుడైతే వెళ్ళు, వెళ్ళమ్మా వెళ్ళు.
భయ్యా నా తాజ్ మహల్.
రే, ఆగ్రాలో తాజ్మహల్ కంటే తన చేతిలో తాజ్మహలే అందంగా ఉంది. డార్లింగ్ క్యాబ్ పెట్టుకో ఒకసారి. ఏంటి ఈ మధ్య నీకు ఫాలోయింగ్ ఎక్కువైపోయింది?